తాడేపల్లిగూడెంలో రేపు మధ్యాహ్నం తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు, జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలో ఉమ్మడిగా నిర్వహిస్తున్న భారీ బహిరంగ సభకు ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్లరేవు మండలం నుండి అధిక సంఖ్యలో తరలి రావాలని పిలుపునిచ్చిన తెలుగుదేశం పార్టీ నాయకులు. తాళ్లరేవు మండలం నుండి తెలుగుదేశం, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు, అభిమానులు అధిక సంఖ్యలో తరలి రావాలని నాయకులు కట్ట త్రిమూర్తులు, వాడ్రేవు వీరబాబు, జక్కల ప్రసాద్ బాబు, పెసింగ్ ఈశ్వర్రావులు పిలుపునిచ్చారు. బుధవారం మధ్యాహ్నం 12 గంటలకు తాళ్లరేవు తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి చేరుకోవాలని, అక్కడి నుండి తాడేపల్లిగూడెం బహిరంగ సభకు అధిక సంఖ్యలో తరలివచ్చి విజయవంతం చేయాలని జరిగిన సమావేశంలో కోరారు. ఈ కార్యక్రమంలో నాయకులు పొన్నమండ రామలక్ష్మి, సాగి బాబ్జీరాజు, వేగేసిన భాస్కర్రాజు, ధూళిపూడి వెంకటరమణ బాబీ, టేకుమూడి లక్ష్మణరావు, వాసంశెట్టి శ్రీనివాస్, నిమ్మకాయల మూర్తి, మోతా భైరవమూర్తి, పిల్లి సతీబాబు, రోళ్ల చక్రవర్తి తదితరులు పాల్గొన్నారు.
వెళ్ళిపోయేలాగా, అంటే కార్యక్రమం జరిగి దగ్గరలో ఎక్కడన్నా లంచ్ ఏర్పాటు చేసుకుని అక్కడి నుంచి అందరం కలిసి మీటింగ్కి వెళ్తే బాగుంటుంది. దీనికి పెద్దలు ఎలా నిర్ణయిస్తే అలా మేము అందరం కూడా రెడీగా ఉంటామని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
నిన్న కూడా అబ్జర్వర్ వచ్చారు. మనకి రా కదలిరా అనే కార్యక్రమంలో మన మండపేటలో అత్యధిక మొదటి స్థానం మన బుచ్చిబాబు గారికి జన సమీకరణ చేయడంలో మరి ఫస్ట్ ప్లేస్ వచ్చింది కనుక దానికి మూడోసారి టికెట్ ఇచ్చినందుకు ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తూ మన మండలం తరపున మరి అదేవిధంగా ప్రతి మండలం నుంచి కూడా 2500 తగ్గకుండా, అయితే ఉమ్మడి బహిరంగ సభ పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారిది, దీని నిమిత్తం ఎవరు వెనక్క అడుగు వేయకుండా జనాల్ని ఖచ్చితంగా ఎన్ని బస్సులు పెట్టినా కానీ మనం అందరినీ జన సమీకరణ చేసి మన 2500 టార్గెట్ తక్కువ లేకుండా తీసి రమ్మని చెప్పేసి ముఖ్య ఉద్దేశం. ఎందుకంటే ఇంకా 45 రోజులు ఉందట ఎలక్షను.
అన్ని నియోజకవర్గాల నుంచి కూడా పెద్ద ఎత్తున తరలి రావాలని చెప్పేసి పార్టీ ఆదేశాలు. దాని నిమిత్తమై మనం అందరికీ తెలియజేసి అన్ని గ్రామాల్లోని ప్రజలందరినీ, అంటే మన యొక్క కార్యకర్తల్ని, నాయకుల్ని, ప్రజల్ని కూడా సిద్ధం చేయవలసిన బాధ్యత మన అందరి మీద ఉంది. మనందరం కూడా కంపల్సరీ మన మండలం వంతు ప్రతి గ్రామం నుంచి, ప్రతి పంచాయతీ నుంచి కూడా ప్రతి మూల మూల ఉన్న పేటలందరినీ కూడా మొత్తం అందరినీ జనసేన, తెలుగుదేశం పార్టీ రెండు పార్టీల యొక్క నాయకుల్ని, కార్యకర్తల్ని కూడా అనుసంధానం చేసుకుంటూ వాళ్ళందరినీ కూడా మేలుకొలుపుకొని వాళ్ళందరినీ తీసుకెళ్లవలసిన బాధ్యత మనందరి మీద ఉంది. దానికి మనం ఏ విధంగా ఈ జనసమూహాన్ని ఏర్పాటు చేసుకుందాం. మనం వెళ్ళడానికి ఏ విధంగా ట్రాన్స్పోర్టేషన్ అనేది ఏర్పాటు చేసుకుందాం. మనం ఎన్ని గంటలకైతే బయలుదేరాలి అంటే వాళ్ళు చెప్పడం అయితే మనల్ని ఇక్కడ 12 గంటలకు బయలుదేరమన్నారు. ఎందుకంటే ట్రాఫిక్ జామ్ ఇవన్నీ ఉంటాయి కాబట్టి 12 గంటలకల్లా బయలుదేరాలని చెప్పేసి ఎమ్మెల్యే చెప్తున్నది. మా ఆలోచన అయితే హైవే కాబట్టి చివరిదాకా కొంచెం భారీ ఎత్తున జనసమూహం కాబట్టి ఎక్కడైనా ట్రాఫిక్ జామ్ అయితే రోడ్లు అసలే బాగోలేదు కాబట్టి 11, 11:30 కల్లా బయలుదేరి సిద్ధ వెళ్ళిపోవాలని చెప్పేసి ఆలోచన. 11 అని చెప్తే కనీసం మనం 12 గంటల కన్నా బళ్ళు బయలుదేరుతాయి.